ప్రభుత్వంలో తిరుపతి వెళ్ళారమ్మా మీరు?
తిరుపతి వెళ్ళాం కానమ్మా, ఎంత పాపం జరిగిందని తెలియక మేము తినేసాం లడ్డు కొనుక్కుని. లడ్డు అంటే మహా ఇష్టం, కానీ ఇంత పాపాత్ములు భూమి మీద ఉన్నారంటే ప్రపంచం ఎన్నాళ్ళు నడుస్తుంది, ఇలాగ ఎన్నాళ్ళు నడదు. ఇంకా ఏదో మన చంద్రబాబు నాయుడు వచ్చిన వల్ల ఇలా ఉన్నాం మనం, లేకపోతే కనుక మనం మొన్న విజయవాడలో వరద కొట్టుకుపోదురు అందరూ. ఇంకా ఏదో ఎక్కడ పుణ్యం ఉంది కాబట్టి దుర్గమ్మ పుణ్యం కాపాడాం.
మెయింటెనెన్స్ ఎలా అనిపించింది లడ్డు కానివ్వండి?
మొత్తం తినేసాడమ్మా, ఏమీ లేదు మొత్తం. ఎలా క్షమించాడో వెంకన్న బాబు ఆ భగవంతుడికే తెలియాలి.
మరి ఇలా చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు?
ఆయన వేస్తాడండి దేవుడు, వెంకన్న బాబు వేస్తాడు శిక్ష, వెంకన్న బాబే వేస్తాడు శిక్ష. అది
అంటే లడ్డూలో జంతువుల యొక్క కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిపారు అని అంటున్నారు.
కలిపారు కదా, మరి కలిపిన వలన బయటకు వచ్చింది. వాళ్ళే వస్తారు, వాళ్ళే చెప్తారు ఏమేం కలిపాడో ఏం చేసాడో అన్నీ వస్తాయి బయటికి.
అంటే ఈ లడ్డు విషయంలో కూడా బాబు గారు ఇలా కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని.
చంద్రబాబు నాయుడు ఎప్పుడు అలాగే ఏదైనా తెలిస్తేనే చేస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడు చేయడు అలాగే.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తెనాలి నుంచి వచ్చామండి.
లడ్డు గతంలో బాగుందా ఇప్పుడు బాగుంది సార్? అసలుకి
గతంలో ఒక స్మెల్ వచ్చేది కాదు, ఎలాంటి మంచి స్మెల్ వచ్చేది కాదు, డ్రై అయిపోయి ఉండేది. ఇంటికి తీసుకెళ్తే ప్రసాదం ఎప్పుడు పాతకాలంలో ప్రసాదం ఎలా ఉండేదంటే కనీసం వారం రోజులు తినడానికి పనికి వచ్చేది. ఒక్క రోజులో గడ్డ కడతాం. మంచి ప్రసాదం ఇక్కడ లడ్డు ఇక్కడ ఉంటే కనీసం వంద మీటర్ల దూరంలో వాసన వచ్చేది, అది లేదు. కానీ కల్తీ తక్కువ రేటుకి మూడు వందల రూపాయలు చిల్లరకి కోడి చేసి నెయ్యి కిలో రేటు ఇస్తానంటే ప్రభుత్వం మరి గుడ్డిదా? గతంలో పనిచేసిన ఈవో డైరెక్టర్లు మరి ధర్మారెడ్డి వీళ్ళందరూ గుడ్డి ప్రభుత్వంలో ఉండి మరి నెయ్యి మూడు వందల రూపాయలకి ఇస్తుంటే ఎలా అనేది కూడా ఎంక్వైరీ చేసుకోవాలి కదా. ఈ దేశంలో నలుమూలల నుంచి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏదైనా ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేవస్థానంలో కూడా ప్రసాదం మీద వీళ్ళు ధ్యేయంగా, డబ్బు సంపాదన ధ్యేయంగా గతంలో పనిచేసిన చైర్మన్ గాని, మెంబర్స్ గాని, తర్వాత ఈవోస్ గాని, మరి ఇంత కుంభకోణం జరుగుతుంటే, ఎంత మోసం జరుగుతుంటే, ఎంత ప్రజల మనోభావాలు దెబ్బతింటా ఉంటే మిన్నకుండిపోయి వాళ్ళ స్వలాభం కోసం ఈ దేశంలో దాదాపు forty percent fifty percent non veg తిన్న వాళ్ళు ఉంటారు. ఇవాళ వేద పాఠశాలలో పిల్లల దగ్గర నుంచి స్వామీజీలు, గురూజీలు, తర్వాత బ్రాహ్మణులు మొత్తం, తర్వాత మిగిలిన హిందువుల్లో కూడా నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి చేత ఈ రోజు నాన్ వెజ్ తినిపించిన ఘనత ఎవరో దక్కింది గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి, ఈ పాలక మండలి సభ్యులకు, ఆ చైర్మన్ ధర్మారెడ్డికి వీళ్ళ దక్కింది. వైవి సుబ్బారెడ్డిని గాని, కరుణాకర్ రెడ్డిని గాని, ధర్మారెడ్డిని గాని పూర్తి స్థాయిలో విచారించి వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని. ఇది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్క కుటుంబంలో అందరూ బాధపడిన విషయం ఏదైనా ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాద విషయంలోనే బాధపడిన విషయం. ఇప్పుడు నడుస్తున్న ప్రభావం ఇంకా లేట్ చేయకుండా దీనికి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి అతి త్వరగా అరెస్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతాం.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నేను అనంతపురం జిల్లా పామిడి.
గతంలో తిరుమల ఎప్పుడు వచ్చారు?
నేను ఫిబ్రవరిలో వచ్చాను సార్. ఆ తర్వాత ఇప్పుడు వచ్చాను. ఇప్పుడైతే లోపల దర్శనంలో గానీ కొన్ని బాగా మార్పులు కనిపిస్తున్నాయి, పెద్ద ఇబ్బందిగా అనిపించట్లేదు.
ప్రధానంగా లడ్డు కల్తీ అంటున్నారు, వాటన్నిటి గురించి ఏమన్నా గతంలోకి ఇప్పుడు మార్పులు మీరు గమనించారు ఏమన్నా?
ఇప్పుడు గతంలో ఫిబ్రవరిలో వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు అయితే వ్యత్యాసం కనిపిస్తోంది రుచిలో, వాసనలో గానీ. గతంలో నిల్వ ఉంచితే ఒక రెండు మూడు రోజులకి ఒక రకమైన వాసన వచ్చేది, మరి ఇప్పుడు ఈ రోజు తీసుకున్నాము బాగా గట్టిదనంగానే ఉంది లడ్డు.
సైజు కూడా పెరిగింది అంటున్నారు కొద్దిమేర.
కొద్దిమేర అయితే పెరిగినట్టు అనిపిస్తుంది.
ప్రధానంగా ఈ భక్తులు కల్పించే సౌకర్యాలు కూడా కొద్దిమేర అన్ని నాణ్యత పెరగడం జరిగింది. క్యూలలో పిల్లలకి పాలు ఇవ్వడం ఇవన్నీ కూడా క్వాలిటీగా ఉంటున్నాయని చెప్పి చూస్తున్నారు, దాని గురించి మీరు అంటారు?
అది కూడా కరెక్టే సార్. ఇప్పుడైతే మన క్యూ లైన్ లో అన్నప్రసాదాలు ఇవ్వడం కానీ, పాలు ఇవ్వడం కానీ బాగానే చేస్తున్నారు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వీళ్ళు హిందూ మనోభావాల్ని గౌరవించే వాళ్ళే కాబట్టి కొద్దిగా బాగా గౌరవిస్తున్నారు.
చూస్తే ఒక పక్క చంద్రబాబు ఇప్పటికే సంప్రోక్షణ కార్యక్రమం ఇప్పుడే మీరు చూశారు, మొత్తం లడ్డు కేంద్రాలు ఇవన్నీ కూడా సంప్రోక్షణ చేశారు.
అవునవును,
ఇంత గుడి పట్ల బాధ్యత తీసుకుని మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. ఒక హిందూగా నేను గర్విస్తున్నాను కూడా ఈ విషయంలో. ఎవరైనా కూడా మనం ఇప్పుడు అతి ప్రధానమైన దేవాలయాన్ని భ్రష్టు పట్టించే కాలం పోయింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ ప్రభుత్వంలో బాగా చేస్తారని కూడా నేను భావిస్తున్నాను.
చివరిగా శ్రీవారి భక్తులుగా మీరేమంటారు దీని గురించి?
చాలా వెరీ హ్యాపీ సార్. గతంలో కన్నా ఇప్పుడు చాలా హ్యాపీ, వెరీ హ్యాపీ.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. గతంలో లడ్డు ఇక్కడ తీసుకున్నాము, బాగున్నాయి. మధ్యలో కొన్నాళ్ళు బాగలేదు, ఇప్పుడు మళ్ళీ ఈ రోజు రావడం జరిగింది. మేము ఈ రోజు చాలా బాగుంది లడ్డు ప్రసాదం కానీ దర్శనాలు కానీ అన్ని బాగున్నాయి, ఏర్పాట్లు బాగున్నాయి. ఈ టేస్ట్ మాత్రం అప్పటికిప్పటికి మారిందండి. ఈ రోజు మాత్రం టేస్ట్ చాలా బాగుంది.
ఓ పక్క సైజు కానీ టేస్ట్ కానీ ఒక కల్తీ నెయ్యి అంటున్నారు, ఒక పక్క వాటన్నిటికి భిన్నంగా ఇప్పుడు లడ్డు అయితే పూర్తిగా మారిందంటే ఏమంటారు?
ఈ రోజు అయితే మారిందండి. పోయిన ఒక సంవత్సరం క్రితానికి ఈ రోజుకి లడ్డుకి చాలా తేడా ఉంది. ఆ రోజు సైజు లేదు, లడ్డు తీసుకుంటే ఎప్పటికీ ఆ నెయ్యి స్మెల్ ఉండేది కాదు, ఆ టేస్ట్ ఉండేది కాదు. ఈ రోజు మనం లడ్డు పట్టుకోవడం కాదు, స్మెల్ తెలిసిపోతుంది మనం తినక ముందే. ఈ రోజు మాత్రం చాలా బాగుందండి లడ్డు ప్రసాదం.
శ్రీవారి భక్తులుగా మీకు ఇక్కడ కల్పించే సదుపాయాల గురించి మీరు ఏమంటారు? అన్ని బాగానే కల్పిస్తున్నారు గతంతో పోల్చుకుంటే.
గతంతో పోల్చుకుంటే ఈ రోజు సదుపాయాలు బాగున్నాయి, దర్శనం టైమింగ్స్ బాగున్నాయి, అలాట్మెంట్ స్లాట్స్ బాగున్నాయి, దర్శనానికి వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి బాగుంది, చాలా బాగుందండి.
పక్క సంప్రోక్షణ కార్యక్రమం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు మీరు చూస్తుంటే, వీటన్నిటి గురించి ఏమంటారు?
అవును,
గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ విధంగా చేయడం జరిగింది.
ఏ రోజైతే మనకు తెలిసిందో స్వామివారి లడ్డూలో కల్తీ జరిగిందని వెంటనే గవర్నమెంట్ స్పందించిన తీరు బాగుంది. ఈ రోజు చేసే కార్యక్రమాలు బాగున్నాయి. స్వామివారికి సంప్రోక్షణ చేసే ఈ రోజు కళ్యాణం కానివ్వండి, హోమం కానివ్వండి, చాలా అద్భుతంగా చేస్తారు.
గత ప్రభుత్వంలో మీరు తిరుపతి వెళ్ళారా అమ్మా?
ఆల్రెడీ మా తిరుపతి అండి మేడం గారు.
అంటే ఎలా అనిపించింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆహారం కానివ్వండి, సదుపాయం, లడ్డు?
లడ్డూలు కానీ సదుపాయాలు కానీ గత ఐదు సంవత్సరాలుగా అంతా కలితీలు. ఆ టికెట్లు శ్రీవాణి టికెట్లు పెట్టారు, దాంట్లో దండుకుంటున్నారు, దానికి స్లిప్పులు లేవు, ఏం లేవు. చాలా అన్యాయం జరుగుతుంది ఐదు సంవత్సరాలుగా.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఫిష్ ఆయిల్, పంది కొవ్వు తిరుమల లడ్డూలో కల్తీ అయింది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
కల్తీ మటుకు అయి ఉండాది. లడ్డు తింటే టేస్ట్ లేదు. అది పొద్దున తీసుకొచ్చామనుకో మధ్యాహ్నం కంతా గట్టిగా అయిపోతుంది. అప్పుడు అట్లా కాదండి, అది మూడు రోజులు ఉన్నా కూడా ఊర్లోకి ఎత్తుకొని పోయే వాళ్ళు పాపం యాత్రికులు. మూడు రోజులైనా కూడా చాలా చక్కగా సువాసన వచ్చేది, బాగుండేది.